దేవుని బిడ్డ, ఈరోజు ఆత్మ సంబంధులుగా మనం బ్రతుకుతూ ఉన్నాం. కుటుంబంలో తల్లిదండ్రులుగా ఆత్మీయులుగా మనం బ్రతుకుతున్నాం. ప్రార్థన చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి, దేవునికి దశం భాగం ఇవ్వాలి, ఇవన్నీ మనం చేస్తున్నాం. మన పిల్లలు ఈ ఆత్మీయ మార్గంలో ఉన్నారా? ఒక పాప ఉంది, ప్రార్థన చేయమంటే మోకరించండి ఇరిమి అన్న దగ్గర నుంచి ద్రాక్షవల్లి వరకు చేసింది. అప్పుడు ప్రతి ఒక్కరి పేరు చెప్పి ప్రేయర్ చేసింది. ఎలా చేసింది? ఆ తల్లి ప్రార్థించేటప్పుడు ప్రక్కన కూర్చోబెట్టుకుని, జార్జన్న కొరకు దేవా మీరు దీవించండి, జార్జన్నను సేవలో వాడుకోండి అని అంటూ ఉండగా ఈ పాప విన్నది. నేను అన్న ఏమన్నా నేర్పించావా? ఏం నేర్పించలేదక్క, నేను డైలీ ప్రేయర్ చేస్తాను కదా. అవే విని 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 విని. నిజమే దేవుని బిడ్డలారా, మన పిల్లలు ఆత్మీయులుగా మారాలి అని అంటే మనమే వారికి మాదిరి చూపించాలి. మన పిల్లలు భక్తి కలిగిన బిడ్డలుగా మారాలి అని అంటే చిన్న వయసు నుండి మాదిరి చూపించాలి.